ఆర్థిక న్యాయము, సామాజిక న్యాయము, రాజకీయ న్యాయం అనే మూడు మాటలు ఆ న్యాయాన్ని అమలు చేయకపోతే అది శిక్షార్హము అనే టోన్ ఉంది అక్కడ. సామాజిక న్యాయం అనే దాని కింద అంటరానితనం అమానుషమని ఒక మాట రాసుకున్నాం. అంటరానితనాన్ని నువ్వు పాటించి నేను తాకడానికి వీలు లేదనే పద్ధతిలో ప్రచారం చేసినా, మాట్లాడినా, అలా చేసినా శిక్షార్హం. అది దేశంలో శిక్షార్హమైన నేరం. అది రాజ్యాంగం ప్రకారమే శిక్షార్హం. అది సామాజికంగా ఒక సమస్యని ఆ ఫ్రేమ్లో మనం చూస్తున్నాం. ఆర్థిక న్యాయం అనే దాని కింద ఇందాక మనం మాట్లాడిన సామ్యవాదము లేదా సామాజిక వాదం అనేది ఆర్థిక న్యాయానికి ముడిపడి ఉండేది. ఆ సామ్యవాదం అనే దాన్ని అమలు చేయటం అనేది ఆర్థిక న్యాయాన్ని పాటించడం కింద వస్తుంది. అది పాటించకపోతే శిక్షార్హమైన నేరం అనే లెవెల్ నేరం అది, అంత స్థాయిది అది న్యాయం అన్యాయం ఫ్రేమ్లో పెట్టామంటేనే. ఇక రాజకీయ న్యాయం అంటే వెనకబడినటువంటి వాళ్ళు అభివృద్ధి కావడం కోసము రాజకీయాలు రిజర్వేషన్లు ఇవ్వాలి. చట్ట ప్రకారం అంటే రాజ్యాంగం ప్రకారం మనం దాన్ని అంగీకరించాం, రాజ్యాంగంలో పొందుపరిచాం. కొన్ని సమూహాలకి రిజర్వేషన్లు ఇచ్చి అభివృద్ధి చేయాలి, ఎస్సీ ఎస్టీలకు ముఖ్యంగా. అంటే వాళ్ళు తరతరాల నుంచి వెనకబడి ఉండడం ఏ సమాజంలో ఉన్నా సరే న్యాయం కాదు. అది న్యాయం కాదన్నమంటేనే శిక్షార్హమని అర్థం. అలా వెనకబడి ఉండడానికి కారణాల కింద మొత్తం సమాజం బాధ్యత వహించాలా? ఈరోజు ఆర్గ్యుమెంట్ చేయొచ్చు చాలామంది. ఏమైనా ఆర్గ్యుమెంట్ చేస్తారు, ఎన్ఆర్ రిజర్వేషన్లు మాకు అవకాశాలు లేకుండా పోతున్నాయి, వాళ్ళకి అవకాశాలు ఇస్తే ఎట్లా అనే ఆర్గ్యుమెంటు అగ్రవర్ణాల నుంచి రావడం లేదు, వస్తుందిగా. అది ఆర్గ్యుమెంట్ వచ్చినప్పటికీ కూడా ఎందుకు రాజ్యాంగం రిజర్వేషన్లు ఇవ్వాలని ఒప్పుకుంది? ఈరోజు మొదలైన ప్రాబ్లం కాదు అది. కొన్ని వేల సంవత్సరాల నుంచి కొన్ని సమూహాలని అభివృద్ధి కానీ ఇక్కడ అడ్డం పడి దానివల్ల వాళ్ళకు వచ్చినటువంటి అననుకూల పరిస్థితిని అట్లే ఉంచి వాళ్ళని మీతో పోటీ పడమంటే ఎట్లా సాధ్యమవుతుంది? ఇది దాన్ని అనుకున్న ఆర్గ్యుమెంట్. ఆ ఆర్గ్యుమెంట్ని రాజ్యాంగ పరిషత్తులను అంగీకరించి ఈ పూర్తిగా వెనుకబడిన ఈ రెండు సమూహాలకి రిజర్వేషన్ ఇవ్వాలని నిర్ణయించారు. ఎస్సీ సమూహం అన్ని కులాలు కలిపి దాదాపు 18% ఉంటారు దేశంలో. వాళ్ళకి 16.5% రిజర్వేషన్ దాదాపు వాళ్ళ జనాభాకి ఈక్వల్గా ఇచ్చారు. ఎస్టీలు అనేవాళ్ళు దాదాపు 8% ఉన్నారు వాళ్ళ దేశం మొత్తం మీద, 7.5% వాళ్ళకి రిజర్వేషన్ కల్పించారు. ఈ రెండు సమూహాలకు అట్లా కల్పించారు. కానీ రిజర్వేషన్ అనేది సామాజిక న్యాయాన్ని, అంటే చదువులో ఉద్యోగాలు రిజర్వేషన్ చేయటం ద్వారా సామాజిక న్యాయాన్ని సరిచేయాలనే ఉద్దేశంతో, రాజకీయాల్లో రిజర్వేషన్ ఇవ్వడం ద్వారా రాజకీయ న్యాయాన్ని ఇవ్వడం కోసము, ఇలా రిజర్వ్ చేయటం ద్వారా వాళ్ళకి తగినటువంటి ఉపాధి కలిగితే ఉపాధి ద్వారా ఆర్థికపరమైన సమస్యను పరిష్కరించుకుంటే ఆర్థిక న్యాయాన్ని ఇవ్వడం కోసమని ఇలా కేటాయించాలా అనే దానికి బేసు వెనుకబడతాను. దీన్ని మనం సులభంగా అర్థం చేసుకోవటానికి మన కుటుంబంలో జరిగే ఒక చిన్న విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. కుటుంబంలో ఐదుగురు సభ్యులుంటే కుటుంబం యొక్క వనరులు ఒక్కొక్కరికి ఎంత పర్సంటేజ్ దఖలవుతాయి? వనరులు 100 ఉన్నాయనుకో, మన దగ్గర ఐదుగురు ఉన్నారు. ఈ 100లో ఒక్కొక్కరికి ఎంత డివిజన్ కావాలా? 20. ఈ కుటుంబ సభ్యుల్లో ఒకరికి జబ్బు ఏదైనా వచ్చి హాస్పిటల్లో చేర్పించాల్సి వస్తే ఎక్కువ ఖర్చు అయితే నీకు 20 వంతులే వస్తాయి, అంతవరకే నీకు ఖర్చు పెడతా, బతికితే బతుకు పోతే పో అని ఇంటి పెద్ద అంటారా? సహజ న్యాయం మాట్లాడదాం, సహజంగా అనరు. అనకంటే ఏం చేస్తారు? మిగతా నలుగురు నుంచి కొంత యువతలకు లాగి ఈ బిడ్డకి ఇచ్చి ఈ బిడ్డను బాగు చేస్తారు. ఆ కొంత భాగాన్ని ఇతరుల కోసం, నాకు రావాల్సిన దాన్ని కొంత భాగాన్ని ఇతరుల కోసం కేటాయించి వాళ్ళని నిలబెట్టడం అనేది దాన్ని reservation. You are reserving something from others, others నుంచి రిజర్వ్ చేసి ఇస్తున్నాం అని అర్థం. దాన్ని మనం అంగీకరించాం కదా కుటుంబంలో. అంటే ఒక వెనకబడిన బిడ్డ లేదా ప్రమాదంలో పడిన బిడ్డను రక్షించుకోవడం కోసం ఇతరుల నుంచి రిజర్వ్ చేసి ఆ బిడ్డను బతికించుకున్నాం. ఇదే సూత్రము దేశమైన కుటుంబాన్ని గుర్తించదా? దేశం మొత్తం కుటుంబం అనుకునే కదా మన కుటుంబానికి సంబంధించిన రాజ్యాంగం రాసుకున్నాం. రాజ్యాంగం అంటే ఒక ఒడంబడికే కదా, కుటుంబంలో కూడా ఒడంబడిక ఉంటుంది కదా, ఒప్పందం. భార్యాభర్త, ముసలోళ్ళు, పిల్లల మధ్య రాసుకుని ఒప్పందం ఉంటుంది. ప్రతి ఒక్క వ్యక్తికి కుటుంబంలో ఉన్న వాళ్ళకి హక్కులు ఉంటాయి, విధులు కూడా ఉంటాయి. హక్కు అంటే రావాల్సింది, విధి అంటే చేయాల్సింది. హక్కులు విధులు కలిసి ఉంటేనే ఒప్పందం అంటాం. దీని పక్కన బాధ్యత అనేది కూడా కలిసి ఉంటుంది. ఈ మూటికి అర్థాలు కూడా ఇక్కడే చెప్పుకుందాం మనం. హక్కు అంటే నీకు తప్పకుండా రావాల్సింది, విధి అంటే నువ్వు ఇతరులకు తప్పకుండా చేయాల్సింది. హక్కు అంటే రైట్, విధి అంటే డ్యూటీ, రైట్స్ అండ్ డ్యూటీస్. బాధ్యత అంటే రెస్పాన్సిబిలిటీ. బాధ్యత అని ఎప్పుడు అంటాం? నీ హక్కుని నీకు ఎంత రావాలో అంతే కోరుకోవాలా, ఎక్కువ కోరుకోకూడదు. అంతే కావాలని అడగాలి, ఎక్కువ అడగకూడదు. అంతే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. అనుకోవడం, మాట్లాడడం, తీసుకోవడం, మనసు, వాక్కు, కర్మ, మూడు లెవెల్స్లో ఒకే రకంగా ఉండాలి. హక్కును ఎక్కువగా తీసుకోకూడదు. విధి దగ్గరికి వచ్చాక నువ్వు ఎంత ఇతరులకు చేయాలో అంత ఖచ్చితంగా చేయాలనుకోవాలా, ఖచ్చితంగా అంత చేస్తానని మాట్లాడాలా, అంత చేయాలి. అలా ఉండేదాన్ని బాధ్యతయుతమైన ప్రవర్తన అంటాం. బాధ్యత అనే మాట వాడినప్పుడు హక్కు ఎక్కువ లాక్కోకూడదు, విధిని తప్పించుకోకూడదు అని అర్థం. మనం హక్కులు బాధ్యతలు అంటాం, అట్లా అనకూడదు. హక్కులు విధులని అనాలి. బాధ్యత అనే మాట వాడినప్పుడు హక్కుకి విధికి రెంటికి వర్తిస్తుంది. హక్కును ఎక్కువ తీసుకోకూడదు, విధి తగ్గించి చేయకూడదు. ఒప్పందంలో ఈ రెండు కంపల్సరీ ఉంటాయి, బాధ్యత కూడా ఉంటుంది. దీన్ని మన కుటుంబానికి అప్లై చేసి చూద్దాం. ఒక బిడ్డకి ఏం హక్కు ఉంటుంది? ఈ బిడ్డకి పోషణ ఇంటి నుంచి పొందే హక్కు ఉంటుంది. ఒక బిడ్డకి ఏం విధి ఉంటుంది? డిపెండెంట్గా ఉన్నప్పుడు తీసుకునే హక్కును అనుభవిస్తుంది. ఇండిపెండెంట్గా మారుతుంది కాలక్రమేణా. ఇండిపెండెంట్గా మారిన కుటుంబం కోసం తిరిగి ఏదో ఒకటి ఇవ్వాలి. తీసుకునే వరకు తీసుకొని నా పాటికి నేను పోతా, మీ సావు మీరు చావండి అనే పని బిడ్డ చేయకూడదు. కుటుంబం గురించి తన విధిని నిర్వర్తించాలి. అప్పుడు ఆ బిడ్డకున్న బాధ్యత ఏమని పిలుస్తాం? హక్కు నువ్వు తీసుకున్నావు, ముందు తీసుకోవడం పూర్తయింది, పుట్టినప్పటి నుంచి తీసుకుంటానన్నావు, చదువు పూర్తి చేసి సొంతంగా సంపాదించేదాకా తీసుకుంటానే ఉన్నావు. సొంతంగా సంపాదించడం అనేది చేత ఎంత ఇవ్వటం మొదలు పెట్టాలి. తీసుకోవటం నువ్వు పెరగడానికి అవసరమైనంత తీసుకున్నప్పుడు నువ్వు తిరిగి ఇవ్వగలిగినంత నువ్వు ఇవ్వాల. అలా ఉన్నప్పుడు ఆ బిడ్డకు బాధ్యత ఉంది అంటాం. మనం మామూలుగా ఎన్ని తెలియకపోయినా మాట్లాడుతుంటాం. ఏం కొడుకాయ వాడు చదువుకొని విదేశాలకు పోయి తల్లిదండ్రులు చూడుకుంటున్నాడు అంటే అర్థం ఏంటి? ఈ భాషకి అర్థం వాడు బాధ్యత లేకుండా ఉన్నాడనే కదా. మనకి ఆ పదాలు తెలియకపోయినా కూడా మనం వాడేటప్పుడు అట్లే వాడతాం, దృష్టిలో పెట్టుకుని వాడతాం. తండ్రి యొక్క హక్కు ఏంటి, తండ్రి యొక్క విధి ఏంటి, తండ్రి యొక్క బాధ్యత ఏంటి? లేదా తల్లి, తండ్రి హక్కు, తండ్రికి ఏం రావాలి అది. నేను ఇంటికి పెద్దగా ఉండి ఇంటిని నడుపుతున్నప్పుడు కొన్ని నిర్ణయాలు ఇంట్లో ఉండేవాళ్ళు కొంచెం అప్రియమైన ఆ నిర్ణయాలు తీసుకునే హక్కు నాకు ఉంటుంది, in the larger interest of the family. అట్లాంటి నిర్ణయంలో ఒక నిర్ణయమే, హక్కులో ఒక భాగమే. ఒక బిడ్డకు రోగం ఉన్నప్పుడు మిగతా వాళ్ళకి అందాల్సినటువంటి వనరులు కొంత తీసి ఆ బిడ్డకి ఇచ్చిన అది అతని హక్కు. అది అతని విధి ఏంటి? తన పిల్లల్ని సక్రమంగా పోషించి పెద్ద చేయాలా, వాళ్ళని స్వతంత్రంగా బతికే వాళ్ళుగా మార్చి బయటికి పంపాలా. ఒక తండ్రి ఇలాంటి పని చేయకుండా సంపాదించిన డబ్బులు ఎక్కువ భాగం సారాయి తాగి ఇంట్లో తిండి దొరుకుతుందో లేదో పట్టించుకోకుండా తన వరకు తిని పండుకుంటే ఈ తండ్రిని ఏమంటాం మనం? బాధ్యత లేని మనిషి అంటాం. అంటే మనకు ఆల్రెడీ తెలుసుగా, వాటి యొక్క పదాల యొక్క అర్థాన్ని మనం వాడుతున్నాం, బాధ్యత లేదంటున్నాం. ఇప్పుడు దేశంలోకి వచ్చినప్పుడు ఇదే సూత్రం అప్లై అవుతుంది. కొన్ని సమూహాలు కొన్ని వందల ఏళ్ళ నుంచి వెనుకబడి ఉన్నాయి. వెనుకబడిన సమూహాలను అభివృద్ధి చేయకుండా పోటీ పడమని అడగకూడదు. ఒక కుంటోన్ని ఒక మంచికాల్లోని పక్క పక్క నిలబెట్టి పరుగు పందెంలోకి వెళ్ళాలని వాడు గెలుస్తాడు ప్రైజ్ ఇస్తా అనకూడదు. అది అన్యాయమైన పోటీ. అన్యాయమైన పోటీ అన్నమంటేనే అట్లాంటి పోటీ ఎవడు పెట్టినా శిక్షార్హమని అర్థం. ఆ ప్రేమలో అన్యాయమైన మాట వాడితే అంతే కదా. అందుకనే సమాజంలో ఉండి పరిపాలించేటోళ్ళు ప్రజలందరి తరఫున ఎన్నికైన గణతంత్రం అనే దాంట్లో ఉన్నటువంటి ప్రతినిధులు, మన ప్రతినిధులు ఉమ్మడిగా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ నిర్ణయం తీసుకుని వెనకబడిన సమూహాలకు మనం రిజర్వేషన్ ఇవ్వాలా తీర్మానం రాజ్యాంగ పరిషత్తులో చేశారు. ఎప్పటిదాకా ఈ రకమైన వసతి కల్పించాలి అని మనం అడిగామనుకోండి, వెనకబాటుతనం పోయేదాకా అని ఆన్సర్ వస్తుంది. ఎప్పటిదాకా బిడ్డకి మనము మిగతా నలుగురు నుంచి కేటాయించి ఆసుపత్రుల్లో బాగు చేసి అలా అన్నాం, ఏం ఆన్సర్ వచ్చింది? రోగం పోయేదాకా వచ్చింది. ఇక్కడ ఏం ఆన్సర్ రావాలి? బాగుపడేదాకా. రోగం బాగైంది ఆ బిడ్డకి. ఇప్పుడు కూడా నలుగురు నుంచి పక్కకి లాగి కొంత వనరుల్ని ఈ ఐదో బిడ్డకి ఇవ్వడానికి ఆ నలుగురు ఒప్పుకుంటారా బాగైనాక? అలా లాగి నాకు హక్కు ఉంది కదా అని చెప్పి అలా లాగి దాన్ని బిడ్డకి ఇవ్వడానికి ఇంటి పెద్ద ఒప్పుకుంటాడా? చేస్తాడా? అట్లా చేయడు. ఇందాక చేశాడుగా, ఇప్పుడు చేయలే. ఏది అప్పటికిప్పటికి తేడా? వెనుకబడతనం ఉన్నప్పుడు ఒక రూల్ ఉంది, వెనుకబడతనం పోయినాక రూల్ మారిపోయింది. సేమ్ ఎక్కడ అప్లై అవుతుంది? రిజర్వేషన్లు అనేది శాశ్వత పరిష్కారం కాదు. రిజర్వేషన్ ఇవ్వవలసిన అవసరం తీరేదాకానే ఇవ్వాలా. అవసరం తీరిన తర్వాత రిజర్వేషన్ ఇవ్వడము రాజ్యాంగ విరుద్ధం. రోగం బాగైనాక బిడ్డకి ఇంకా ఇతరుల నుంచి పీకివ్వడం కుటుంబంలో ఉన్న ఒప్పందానికి విరుద్ధం. సేమ్ కుటుంబంలో ఏం జరిగితే సేమ్ దేశంలో కూడా అమలు జరగాల. మరి దేశంలోని జనానికి ఒకరికొకరికి సంబంధాలు లేకపోయినా కూడా మరి ఇట్లాంటి రూల్ ఎందుకు రాసుకున్నాం రాజ్యాంగంలో? సమాజం హార్మోనియస్గా నడవాలి అంటే, సరైన పద్ధతులు నడవాలి అంటే, సమాజం అంటే నడవడానికి కావలసిన పద్ధతులు ఎంపిక చేసుకోవాలి. ఎంపిక చేసుకోకపోతే సమాజంలో ఫ్రిక్షన్ వస్తుంది. అంటే ఈ మూడు న్యాయాల గురించి రాజ్యాంగం ఏం చెప్తుందంటే, ఈ మూడు న్యాయాలకి రాజ్యాంగం హామీ పడాలా, వాటిని అమలు చేయడానికి పూనుకోవాలా, అలా అమలు చేస్తుంది అని ప్రియాంబుల్ రాసుకో. అంటే అంటరాంతనాన్ని అమలు చేయమని, సామాజికంగా వెనుకబడుతున్నాన్ని తొలగిస్తామని, ఆర్థికంగా వెనుకబడుతున్నాన్ని తొలగిస్తామని, ఈ రెండు రంగాల్లో వెనుకబడుతనాన్ని వదిలించాలి అంటే రాజకీయం చాలా కీలకమని, ఆ రంగంలో కూడా మీకు ఈ దామాషాలో మీకు రిజర్వేషన్ ఇస్తామని, ఇవన్నీ సమస్య పరిష్కారం అయ్యేదా కొనసాగిస్తామని రాజ్యాంగం హామీ ఇచ్చింది. అది ఆ పదాలు మనం అర్థం చేసుకోవాల్సింది. ఎందుకు రిజర్వేషన్ వచ్చింది, దాన్ని అనుకున్న న్యాయం ఏందనేది నేను చెప్పాను.